హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించి ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు శుభవార్త అయితే అందించారు. ఎన్ని ఎకరాల వరకు ఈరోజు జమ కాబోతుంది, ఇక ఎంతమందికి జమ అయ్యాయి అనే వివరాలు ఒక నోటిఫికేషన్ రూపంలో విత్ ప్రూఫ్తో అయితే చూద్దామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట సింబల్ వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే ఇప్పటికే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడిప్పుడే మరొక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఆ వివరాలు అనేది నోటిఫికేషన్ రూపంలో వచ్చింది, దాన్ని చూసి క్లియర్గా తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇది మనకు నోటిఫికేషన్ అండి, విత్ ప్రూఫ్తో చూద్దాం. యాసంగి పంట కాలానికి సంబంధించి పెట్టుబడి సాయం అయితే చెల్లింపులు చాలా లేట్ అవుతున్నాయి, జాప్యం అవుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక ఆదేశాలు ఇచ్చారనమాట ఆర్థిక శాఖకు. ఇతర శాఖలకు సంబంధించిన పనులు, కాంట్రాక్టులు ఏదైతే చెల్లింపులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రస్తుతం పెండింగ్లో పెట్టి ఇక రైతు బంధు సంబంధించి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. 5 ఎకరాల వరకు రైతు బంధు చెల్లింపులో పూర్తయ్యేదాకా ఇతర చెల్లింపులు నిలిపివేయాలని సీఎం చెప్పినట్లు ఇక నేపథ్యంలో నగదు బదిలీ ప్రక్రియ మరింత వేగం పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 69 లక్షల మంది పట్టాదారులు ఉండగా వారికి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అయితే అందించేందుకు ఒక సీజన్కు దాదాపు 7,625 కోట్లు అవసరమవుతున్నాయి. ఈ యాసంగి సీజన్ సంబంధించి రైతు బంధు చెల్లింపు రాష్ట్ర సర్కారు డిసెంబర్లో ప్రారంభించింది. తొలుత ఎకరం వరకు ఉన్న భూమి ఆ రైతులకు నగదునైతే బదిలీ చేయాలని, ఆ తర్వాత క్రమంగా విస్తీర్ణం పెంచుకుంటూ నిధులు కూడా సర్దుబాటు చేయాలని, చెల్లింపు చేయాలని సీఎం ఆదేశించారు. కానీ నిధుల కొరతతో ఇబ్బందులు ఎదురయ్యాయి. తాజాగా రిజర్వ్ బ్యాంక్ నుంచి 3,000 కోట్ల రుణం తీసుకోవడంతో చెల్లింపులు ప్రక్రియ మరింత వేగవంతమైతే అయిందన్నమాట. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక మిగతా చెల్లింపులు అన్నింటినీ కూడా ఆపేసి రైతు బంధుకే మొదటి ప్రియారిటీ ఇచ్చి సొమ్మును వెంటనే బదిలీ చేయాలని సీఎం ఆదేశాలు అయితే వేగవంతం అయితే చేసిందనమాట. దీంతో ఇప్పటివరకు ఈ సీజన్ సంబంధించి చూసుకున్నట్లయితే 49 లక్షల ఎకరాలకు గాను 46 లక్షల మంది రైతుల ఖాతాలో 2,450 కోట్లు జమ అయితే చేశారు. ఇంకా 23 లక్షల రైతుల ఖాతాలో 4,170 కోట్లు అయితే చెల్లించాల్సి అయితే ఉంది. ప్రస్తుతం 2 నుంచి 3 ఎకరాల కేటగిరీలో ఉన్న రైతులకు చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. రాష్ట్రంలో సన్నకారు రైతులు అనగా 3 ఎకరాలు భూమి ఉన్నవారు సుమారు 48 లక్షల మంది అయితే ఉన్నారు. వీరిలో 46 లక్షల మంది నగదు చెల్లింపు పూర్తయి ఇక 2 లక్షల మందికి నగదు అయితే బదిలీ చేస్తే 3 ఎకరాల వరకు చెల్లింపు దాదాపు పూర్తవుతుంది. ఆ తర్వాత 4 ఎకరాలు, 5 ఎకరాలు కూడా చెల్లింపు పూర్తి చేసేందుకు అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారన్నమాట.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఎన్ని ఎకరాల వరకు జమ కాలేదనేది ఒక అప్డేట్ రూపంలో విత్ ప్రూఫ్తో కూడా చూసామండి. ఈరోజు ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నారో ఇంకా డబ్బులు పడని వారికి ఈ రోజు అయితే డబ్బులు పడతాయి. కాబట్టి ఒకసారి ఫోన్లో మెసేజ్లు కూడా వస్తున్నాయి, చెక్ చేసుకోండి.